ాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రేణ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాషపుష్పవా నచాపాం అనిమాదిూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రేణ ప్రేక్షకులకి అలంతాంబిత అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వివాహము తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చాలా మార్పులు వస్తాయండి వివాహం వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్గా అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు ఒక్కసారి నెగిటివ్గా వెళ్ళిపోతుంది మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం భార్యని భర్త చనిపోయడం భర్తను భార్య చనిపోయడం చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూశాం మరి మీకు కలిసి రావాలి మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కరెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటే ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది బాగోపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ ల లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క వివాహ తర్వాత గ్రోత్ అనేటువంటిది వేటి మూలంగా ఉంటుందంటే మీ జీవిత భాగస్వామి తీసుకునే ఎటువంటి యాక్షన్స్ వల్ల ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే సప్తమ సష్టమాధిపత్యం వచ్చింది శనికి ఇది కూడా చూసుకున్నట్లయితే కొద్దిగా వీళ్ళ మ్యారిటల్ రిలేటెడ్ రిలేషన్ ఎలా ఉంటుందంటే ఒక రూల్ ఇలా చేస్తే బాగుంటుంది అని ఒకరు అనుకోవడం ఇద్దరు కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఉండడం కొన్ని విషయాల్లో ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది అనేటువంటి ఒక దీనిలో వెళ్ళడం అనేది కొన్ని జరుగుతుంది అయితే ఇది ఒకవేళ మీ లగ్నానికి లగ్నాధిపతి కానీ సప్తమ స్థానాధిపతి కానీ పాడైతే వీళ్ళిద్దరి మధ్య కాస్త కాస్త ఎక్కువ విభేదాలు ఉంటూ ఉంటాయి అయితే మీకు లక్ష్మీ యోగం అనేటువంటిది మీ యొక్క జీవిత భాగస్వామి ఒక్కసారి నా లైఫ్లో విదేశాలకు వెళ్ళి వచ్చినట్లయితే అక్కడి నుంచి యాక్టివ్ అవుతుంది ఇది మీ యొక్క జీవితంలో ఒక మంచి యోగం అనేటువంటిది గుర్తుపెట్టుకోండి అలాగే పన్నెండవ స్థానాధిపతి చంద్రుడు చంద్రుడుగా ఉంటూ ఒక్కొక్కసారి పన్నెండవ ఆధిపత్యాన్ని ఇంకో గ్రహానికి అందిస్తాడు అది ఉండే కలిసే గ్రహాలను బట్టి అది ఉండే నక్షత్రాలను బట్టి అది ఉండే రాశిని బట్టి అప్పుడు చంద్రుడు కనుక బాగుంటే ఇద్దరి మధ్యని మంచి మానసికంగా బాగా ఉంటుందండి చంద్రుడు పాడయ్యాడు ఆ సింహలగ్నానికి గుర్తుపెట్టుకోండి వీళ్ళిద్దరి మధ్యని మానసికంగా ఉండేటువంటిది ఏదైతే రిలేషన్ ఉంటుందో అది సరిగ్గా ఉండదు సో ఇప్పుడు ఏం చేయాలి చంద్రుడు ఏ గ్రహం ద్వారా పాడయ్యాడో ఆ గ్రహానికి దానము మంత్రము చేస్తూ ఉండాలి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వచ్చేది లేదండి సప్తమాధిపతి శని అయ్యాడు అందుకే నాకు మ్యారేజ్ లేట్ అవుతుంది అనుకుంటారు అలా ఏం అండి లగ్నాధిపతి రవి సప్తమాధిపతి శని అయిన ఉంది మ్యారేజ్ లేటం రూల్ ఏ కాకపోతే మ్యారేజ్ తర్వాత విదేశాలకు వెళ్ళడము ఇంకో దగ్గరికి వెళ్ళడము వెళ్ళినప్పుడు వీళ్ళ లైఫ్ అనేది గొప్ప అవుతుంది అంటే ఫైనాన్షియల్గా బాగా గ్రో అవుతూ ఉంటుంది అదేవిధంగా ఎప్పుడు కూడా సప్తమాధిపతి అనేటువంటిది ఒక తత్వం అయితే అంటే ఒక రిజల్ట్ ఇస్తుంది తన స్వ అంటే తన స్వంత స్వభావం అవుతుంటే అది ఏ గ్రహంతో కలిసిందనే దాన్ని బట్టి ఉంటుంది అయితే ఎవరికైనా కానీ ఈ శని గనక మరీ పాపగ్రహాలతో కలిస్తే కాస్త ఎక్కువ దూరం దూరంగా ఉంటాడు శని మరియు చంద్రుడు అలా కలిస్తే అది అటువంటివి ఉంటాయి అదర్వైజ్ మీరు నేను చెప్పినటువంటి ఇప్పుడు ఒక్కొక్క గ్రహం దేంతో ఏ గ్రహంతో కలిస్తే రే కలిస్తే ఎటువంటి రెమెడీస్ పాటించాలి అనేటువంటిది ఇప్పుడు నేను చెప్తాను దాని పరంగా మీరు చూసుకోండి మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు రవి అంటే సూర్య భగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటాడు తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అనుకోండి అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు దాన్నే మనకి మౌడ్జమి అని కూడా అంటారు గోచారంలో అప్పుడు సూర్యభగవానుడు చేసుకోవాలంటే ఏంటి సూర్య ఆరాధన చేసుకోవడం ఆదిత్య హృదయం చదవడం గోవులకి గోధుమ రవ్వ తినిపించడము తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం తండ్రి కాళ్ళకి నమస్కరించుకోవడం చేస్తూ ఉంటాయి ఆత్మకారకుడు సూర్య భగవానుడు తండ్రి కారకుడు మెడికల్ వీటి కారకుడు ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో కనుక సప్తమాధిపతి ఉంటే కొన్ని డామినేటివ్గా ఉంటారు శుక్రుడు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు లైక్ ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పం కం కూడా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు పురుషులకి స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి చంద్రు అంటే ఏంటి చంచలత్వము అది స్త్రీకి కావచ్చు పురుషుడికి కావచ్చు మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం ఇందాక గో రవి అయితే గోధుమత బియ్యం దానంగా ఇవ్వడం గోగులకి ముల్లంగి తిరిగిచ్చడము అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉండాలి ఏమవుతుందంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం తద్వారా కూడా ఇద్దరి మధ్యలో గొడవలు వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖల్ని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది కానీ పన్నెండవ స్థానం అనేటువంటిది చెప్తుంది అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి అది సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల అంటే నా ఎమోషన్స్ నీకు అర్థం అవ్వట్లేదు లేకపోతే మీ ఎమోషన్స్ నువ్వు సరిగ్గా వ్యక్తపరచట్లేదు అనేటువంటివి ఎక్కువగా వస్తుంటాయి చంద్రుడు కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్ చేయడం చేస్తుండాలి ఇక కుజుడు సంబంధం వచ్చింది అనుకోండి సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చింది అనుకోండి అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటారు కొన్నిసార్లు భర్త భార్యను కొడితే కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి ఎందుకు అంటే కుజుడు గొడవలకు కారకుడు పోలీస్ స్టేషన్స్ కారకుడు అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేనట్లయితే చక్కగా గోవులకి క్యారెట్స్ తినిపించడము మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము కందుల దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది సర్వసాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు అలాంటప్పుడు అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత వాటిస్తాని మీరు ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడం మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే దీంతోపాటు మీ గోవులకి గోంగూర కనిపించడము ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మట్టుకు క్లియర్ అవుతుంది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఆర్గ్యూ చేయకుండా పక్కకు వెళ్ళిపోవడం మంచిది ఇంకా ఎక్కువ ఆర్గ్యూ అవుతూ ఉంటే ముఖ్యంగా పన్నెండవ స్థానాధిపతి తిన సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనందులు పడడం నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదంట భార్యం సరిగ్గా చూసుకోవట్లేదంట అని అది మీరు ఎంత బాగా చూసిన ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి గురుగ్రహం చాలామందికి ఏమనిపిస్తుంది అంటే గురువు కదండి కలిసి ఇంకేంటి కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండవ పోర్ట్ఫోలియోతో కనుక కనెక్ట్ అయ్యి పాప అయితే కనుక అప్పుడు జరిగేది ఏంటంటే చూడ్డానికి బయట కొన్నిసార్లు కొంతమంది బాగా ధర్మంగా ఉన్నారనిపిస్తుంది కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య తనడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గ్రూ పాడైన అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము శనగలు దానంగా ఇవ్వడం మీరైనా ఇవ్వచ్చు మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురుమే అరటికాయలు మనం వండుకునేది అరటి పళ్ళు కాదండి అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక కొంతమందికి డైరెక్ట్గా శుక్రుడే పాడవుతాడు అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనుర్లగ్నానికి ఎక్కువ దీని ఎఫెక్ట్ ఉంటుందండి ఎందుకంటే సష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారకుడు సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారకుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి అప్పుడు ఏమైపోద్ది అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అలాంటి శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి పాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది ఇంకా కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవడం ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతుంటుంది అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి బెల్లం తినిపించడం ఇట్లా చేస్తున్నారు ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు ఇల్యూజన్కి ఇమాజినేషన్కి కాదు వచ్చేటువంటి వారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం మినుమల్ దానం కలిగి చేస్తూ ఉండాలి కేతు ప్రభావం ఉంటే కాస్త సెపరేషన్ అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంది అర్థం చేసుకోవాలి మంది ఏమంటారంటే నేను దూరంగా ఉంటాను అనుకున్నప్పుడు అదేమో దూరంగా ఉండే యోగాలు భార్యాభర్తల మధ్యన వచ్చినప్పుడు అమ్మ అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఇలా శని సంబంధమనో రాక సంబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్ర నామాల్లో గొప్ప నామం అవుతుంది అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది ఓం కామేశంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ ఇక వివాహం అయిందంటే కానీ మాకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు ఏదో గొడవలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ పోర్ట్ఫోలియో కారకుడు ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం ఇందాక రాహు అనుకోండి మినువులు కేతువు అనుకోండి మూలవల దానంగా ఇస్తూ ఉండాలి అయితే వీటికి దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాం కస్తా శివా స్వాధీన వల్లబాయన మహాజ చేసినట్లయితే ఖచ్చితంగా bound to be